బిహార్లోని gopal ganj పోలీసులు బైక్పై వెళ్తున్న ముగ్గురు కుర్రాళ్లను ఆపి చెక్ చేయగా వారి దగ్గర ఓ 50 గ్రాముల రాయి దొరికింది. దాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు ఆ కుర్రాళ్లను అరెస్టు చేశారు. ఎందుకంటే అది మామూలు రాయి కాదు. దాని ఒక్క గ్రాము ధర 17 కోట్ల రూపాయలు ఉంటుంది. ఆ లెక్కన ఆ 50 గ్రాముల రాయి ధర అంతర్జాతీయ మార్కెట్లో 850 కోట్ల రూపాయలు ఉంటుంది. అసలు అది ఏ రాయి, ఎందుకు అంత ధర పలుకుతోంది అన్నది గమనిస్తే అది మామూలు రాయి కాదు, అదో రేడియో ధార్మిక పదార్థం. దాని పేరు californium. దాన్ని అణు రియాక్టర్లలో అణుశక్తి ఉత్పత్తి చేయడానికి, మెదడు క్యాన్సర్ వంటి అనేక తీవ్రమైన వ్యాధులను నయం చేయడానికి ఉపయోగిస్తారు. కానీ దాన్ని ఎక్కువగా ఉత్పత్తి చేయడానికి వీలు కాదు. అందుకే దాని ధర అంత ఎక్కువగా ఉంటుంది. పోలీసులు అరెస్టు చేసిన ఆ ముగ్గురు స్మగ్లర్ల నుంచి మరిన్ని వివరాలు రాబడుతున్నారు. ప్రస్తుతం ఆ californium రాయిని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ బృందం, డిపార్ట్మెంట్ ఆఫ్ న్యూక్లియర్ ఎనర్జీ బృందం పరిశీలిస్తున్నాయి. ఇలా ఈ californium న్యూస్ దేశవ్యాప్తంగా వైరల్ అవుతోంది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.